తిరుపతి జిల్లా తడమండలం కాదలూరు పంచాయతీలోని కట్టవ గ్రామంలో ఉన్న ఐసన్ కంపెనీ కారణంగా చుట్టూ ఉన్న పొలాలు, చెరువులు నీటి కాలుష్యానికి గురవుతున్నాయి. ఆ కంపెనీ నుంచి వస్తున్న వ్యర్థాలను పక్కన ఉన్న కట్టవ గ్రామం చెరువులోకి వదిలేయడంతో దుర్గంధపు సువాసన వెదజల్లుతూ చుట్టుపక్కల ఉన్న పొలాలు కలుషితమవ్వడంతో పాటు కంపెనీకి సమీపంలో ఉన్న కట్టవ చెరువు సైతం నీటి కాలుష్యానికి గురవుతుంది. ఇప్పటికైనా అధికారులు తగు చర్యలు తీసుకోకపోతే కాలుష్యంతో నిండిపోయిన చెరువుతో తమ ప్రాణాలకు ప్రమాదమని ఆ చెరువుకు సమీపాన ఉన్న గ్రామాల ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
నమస్కారం అండి. మేము తిరుపతి జిల్లా తడమండలం కాదలూరు పంచాయతీలోని కట్టవ గ్రామం నుంచి మాట్లాడుతున్నాము. మాకు గత పది సంవత్సరాల నుండి పది సంవత్సరాల క్రితం ఐఏ ఏపీఐఐసిలో కంపెనీస్ వచ్చాయండి. ఈ కంపెనీస్లోని హైసన్ లాజిస్టిక్స్ అనే కంపెనీ చాలా ఘోరంగా ఉంది. ఎందుకంటే అందులో నుంచి కెమికల్స్తో కూడిన వ్యర్థ పదార్థాలు కంపెనీ వెనుక భాగం నుంచి వదిలేస్తున్నారు. అక్కడ వదలడం వల్ల చుట్టుపక్కల గ్రామాలు కలుషితం అయిపోతున్నాయి. పంట పొలాలు, పశువులు, పిల్లల స్కూల్స్. ఈ మధ్య కొత్తగా ఒక స్కూల్ కూడా పెట్టారు. ఆ స్కూల్ సంబంధించి కూడా పిల్లలు స్మెల్కి అసలు భరించలేరు. ఈ స్మెల్ వల్ల అసలు ఈ శ్వాసకోశ సంబంధ వ్యాధులు కూడా వస్తాయి. ఒక్కసారి అధికారులు వచ్చి చూడాలి, గమనించాలి. మేము గత ముప్పై గత పదిహేను సంవత్సరాల నుంచి అడుగుతున్నాం. కంపెనీ పెట్టిన స్టార్టింగ్ నుంచి మేము మాట్లాడుతున్నాం. బట్ అధికారులు పట్టించుకోవట్లేదు. ఎన్ని ప్రభుత్వాలు మారినా పరిస్థితి అలాగే ఉంది. కాబట్టి పిల్లలు, వృద్ధులు, ఈ పశువులు, పంట పొలాలు వీటిని ఆలోచించి ఈ నీ నీ నీళ్ళు కాలుష్యం వల్ల అనారోగ్య సమస్యలు వస్తాయి. ఆల్రెడీ చాలామంది ఇబ్బందులు, శ్వాసకోశ సంబంధ ఇబ్బందులు బాధపడుతున్నారు. కాబట్టి అధికారులు వచ్చి ఒకసారి చూడాలి, గమనించాలి. అధికారులు వచ్చి పట్టించుకుంటే తప్పితే ఇక్కడ సమస్య అనేది పరిష్కరించబడదు. కాబట్టి దయచేసి మా ఊరి దృష్ట్యా, ఆ కంపెనీ వచ్చే కాలుష్యం దృష్ట్యా పెట్టాలని అధికారులను కోరుతున్నాం.
తిరుపతి జిల్లా కాదూరు పంచాయతీ తడ మండలం కటవ గ్రామం నుంచి నేను చెంగయ్య మాట్లాడుతున్నా. ఐసన్ నుంచి మాకు వేస్ట్ వాటర్ వస్తుంది. ఆ వేస్ట్ వాటర్ వల్ల అంటే కలుషితం అయిపోయి పైర్లు కానీ మనుషులు కానీ కనీసం పశువులు కూడా ఇబ్బంది లేకుండా పశువులు కూడా ఇబ్బంది లేకుండా ఇది అవుతున్నాయి. దాంట్లో వచ్చి కెమికల్ వచ్చి ఆలం, ఎస్ఎంబిఎస్, లైము అవి కలుపుతున్నారు. అవి ఫిల్టర్ చేయాలని చెప్పి దాదాపు ట్యాంకులు ఉన్నాయి. ఆ ట్యాంకుల్లో వచ్చి డైరెక్ట్ ట్యాంకులో పోయి ఫిల్టర్ అయితే ఇది అవుతుంది. కానీ ఇవి అప్పుడు ట్యాంకులకి ఇది కాకుండా డైరెక్టర్ అయితే చెల్లో కూడేస్తున్నారు. అవి వర్షాలు ఉన్నప్పుడు తెగిపోయి నానాగాబర అయిపోయి కలుషితం అయిపోతుంది. దయచేసి అధికారులు స్పందించాలని కోరుతున్నాం.
తిరుపతి జిల్లా తడమండలం కాదులూరు పంచాయతీ కటవ గ్రామ కాపర్స్ని పులి వెంకటేష్. నేను వ్యవసాయదారుణ్ణి. ఈ మా మా చుట్టుపక్కల కంపెనీల ద్వారా మాకు చెరువు నీళ్ళు చెరునీరు వచ్చి పంట పొలాలు దెబ్బతింటున్నాయి. మేము పోయినప్పుడు అడిగినప్పుడల్లా, కంపెనీలు పోయి అడిగినప్పుడల్లా వాళ్ళు ఏమంటే మాకు చూపిస్తున్నారు, ఈ మాదిరి ఫిల్టర్ చేసి పంపిస్తున్నాం, మీకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా అనేసి ఎన్నో చెప్తున్నారు. కానీ మామూలు వదిలేటప్పుడు మాత్రం వదిలేస్తున్నారు. ఈ వర్షాకాలం వచ్చి ఇవన్నీ నీళ్ళు వచ్చి మా చెరువు మీద పడి చెరువు పంట పొలాలు దెబ్బతినేస్తున్నాయి. కాబట్టి ప్రభుత్వం వారు దయచేసి అధికారులు కానీ అందరూ కానీ మాకు తగిన ఇది తీసుకోవాల్సిందిగా కోరుకున్నాం.